పశ్చిమగోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గం పాలకొల్లులో 100 పడకల ప్రభుత్వాసుపత్రిలో నూతనంగా ఏర్పాటు చేయనున్న డయాలసిస్ సెంటర్ పనులను పరిశీలించిన మంత్రి నిమ్మల రామానాయుడు రోగులకు మంచి వైద్యం అందేలా నాణ్యత ప్రమాణాలు పాటించేలా పనులు చేయాలని సంబంధిత అధికారులు, ఏజెన్సీని ఆదేశించడం జరిగింది. అనంతరం గత టిడిపి ప్రభుత్వంలో మంజూరైన రూ. 12.60 కోట్లుతో చేపట్టిన కొత్త భవనం పనులను పరిశీలించి తగు సూచనలు ఇవ్వడం జరిగింది.
ఇది డే వన్ నుంచి అట్లే ఉంది సార్. ఎందుకంటే వాటర్ వెళ్ళిపోవడం.
రెండు ఫోటోలు తీ.
ఎందుకంటే మన కెనాల్ ఉంది, అది వేసుకురావాలంటే అది బద్ధకం. 5 సంవత్సరాల్లో కనీసం మన ఎమ్మెల్యే అయినా సరే మన వాళ్ళు కనీసం వస్తే ఇక్కడ అధికారి ఉండేవాడు కాదు, పనిచేసేవాడు ఉండేవాడు కాదు.
రెండు ఊర్లు.
పాలకొల్లు ప్రజలు ఏదైనా చిన్న యాక్సిడెంట్ అయినా ఆరోగ్య పరిస్థితి కోసం ఎక్కడో కాకినాడ, గుంటూరు వెళ్ళవలసినటువంటి పరిస్థితుల్లో పాలకొల్లు ప్రభుత్వ ఆసుపత్రిని 50 పడకల ఆసుపత్రిని 100 పడకల ఆసుపత్రిగా చేస్తూ 12 కోట్ల 60 లక్షల రూపాయలు ఆ రోజు 2019లో నిధులు మంజూరు చేసి టెండర్లు పిలిచి వర్క్ ఆర్డర్ ఇస్తే సంవత్సరంన్నర కాలంలో పూర్తవ్వాల్సినటువంటి ఆసుపత్రి 5 సంవత్సరాలైనా సరే పూర్తవ్వకపోవడం మాటటుంచి ఆ 5 సంవత్సరాల్లో కట్టినటువంటి నిర్మాణం ఏదైతే ఉందో ఇంకా ప్రారంభించుకోకుండానే స్లాబుల మీద నీళ్లు నిలబడిపోవడము, కొద్దిపాటి వర్షం వచ్చినా కూడా హాల్లోనూ వరండాల్లోనూ కూడా నీళ్లు నిలిచిపోయినటువంటి పరిస్థితి స్వయంగా నేనే కాదు కలెక్టర్ గారిని కూడా తీసుకొచ్చి మొన్న జూలై ఆగస్టులో మీ మీడియా సాక్షిగా కూడా చూడడం జరిగింది. ఇప్పుడు కూడా మనం చూస్తూ ఉన్నాం, ఇంకా ప్రారంభం కాకుండానే అప్పుడే గోడలు కూడా పొక్కుపోతున్నటువంటి పరిస్థితి. అంటే కనీసం ఆ వాటర్ తడిపినప్పుడు కానీ లేదంటే ఆ సిమెంట్లో కలిపినప్పుడు ఆ వాటర్లో ఏమాత్రం సెలినిటీ ఉన్నటువంటి ఇబ్బందులు వస్తాయి. అంటే ఏమాత్రం జాగ్రత్తలు తీసుకున్నారో, ఎందుకంటే గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నా కనీసం ఆసుపత్రికి నేను నిధులు తీసుకొచ్చినా కూడా ఈ ఆసుపత్రి దగ్గరికి వచ్చి ఇట్లా చేస్తే కొంచెం నాణ్యతగా ఉంటుందంటే చెప్పేటువంటి అధికారి ఇక్కడ ఉండేవాడు కాదు. అప్పుడు ఏజెన్సీ కూడా ఇక్కడ కనీసం ఎమ్మెల్యే వస్తున్నారని అంటే ఆ రోజు అసలు అందుబాటులో లేనటువంటి పరిస్థితి. అంటే నిధులు మనం తెచ్చి మంచిగా నిర్మాణం చేయాలనేటువంటి ఆలోచనతో పాలకొల్లు అభివృద్ధిని ఆకాంక్షించి మనం నిధులు తెస్తే 5 సంవత్సరాల్లో మరి ఇట్లా ఆ దుర్వినియోగం చేసినటువంటి పరిస్థితి కళ్ళారా చూసి ఆవేదన, బాధ కలుగుతుంది. మళ్ళీ వాటిని మళ్ళీ రిపేర్ అంటే అసలు ప్రారంభించుకోకుండానే మళ్ళీ ఇప్పుడు రిపేర్లు చేసుకుంటూ ఇంకా ఎడిషనల్గా ఏదైతే ఉందో, ఎందుకంటే మా కోరిక పాలకొల్లులో ప్రభుత్వ ఆసుపత్రి అనేది ప్రజలందరికీ కూడా మంచి వైద్యాన్ని అందించేటువంటి విధంగా ఒక ఆదర్శంగా సుందరంగా తయారు చేయాలనేటువంటిది. దానికోసమే మళ్ళీ ఇప్పుడు అధికారులతోటి మళ్ళీ రీఎస్టిమేషన్ చేసుకుంటూ ఉన్నదాన్ని కొంతమేర బాగు చేస్తూ ప్రజలకు అందుబాటులోకి తెచ్చేటువంటి ప్రక్రియలోనే ప్రతి వారం కూడా రివ్యూ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే డయాలసిస్ సెంటర్ ఏదైతే ఉందో మరి ఎన్నికల్లో హామీ ఇచ్చాం డయాలసిస్ సెంటర్ మన పాలకొల్లులో ప్రారంభిస్తామని, మరి అది కూడా ఆ డయాలసిస్ వేగంగా పనులు చేస్తూ ఉన్నాం. అది కూడా తొందరలోనే ఒక 10-15 రోజుల్లో ఆ డయాలసిస్ సెంటర్ కూడా పాలకొల్లులో ప్రారంభిస్తాం. దానికి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఏవైతే కావాలో అన్ని కూడా దగ్గరుండి పరిశీలిస్తూ ఆ పని కూడా పూర్తి చేస్తున్నామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాం.